హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం psychology రక్షక తంత్రాల్లోని బిట్స్ నేర్చుకుందాం. పగటి కలలు కనడం అనేది ఏ రక్షక తంత్రానికి సంబంధించింది? పగటి కలలు కనడం స్వైరకల్పన రక్షక తంత్రానికి సంబంధించింది. తన తప్పును తాను సమర్థించుకోవడం అనేది ఏ రక్షక తంత్రానికి సంబంధించింది? హేతుకీకరణ. తన తప్పును తాను సమర్థించుకోవడం. వ్యక్తి చేసే పని సమాజం ఒప్పుకోలేదని దాన్ని వేరే మార్గంలో చేయడాన్ని ఉదాత్తీకరణం అంటారు. సమాజం ఒప్పుకోని రీతిలో ఒక పని ఉన్నప్పుడు దాన్ని వేరే మార్గంలో చేస్తారు, దాన్ని ఉదాత్తీకరణం అంటారు. వ్యక్తి మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా కాపాడేవి రక్షక తంత్రాలు. ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా కాపాడేవి రక్షక తంత్రాలు. రక్షక తంత్రాలలో దమనం అనగా కావాలని మర్చిపోవడం. దమనం కావాలని మర్చిపోవడం. ప్రేమలో విఫలమైన వ్యక్తి మిత్రుడి వద్ద చిన్నపిల్లాడిలా ఏడవడం అనేది ప్రతిగమనం. అంటే చిన్నపిల్లాడి స్వభావం పూర్వస్థితికి వెళ్ళడం ప్రతిగమనం అవుతుంది. చిన్నపిల్లాడిలా ఏడవటం, చిన్న పూర్వస్థితికి వెళ్ళటం ఇవన్నీ కూడా ప్రతిగమనానికి సంబంధించినటువంటి బిట్స్ అనమాట. రక్షక తంత్రాలు అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. దీని నుంచి ఖచ్చితంగా వన్ ఆర్ టూ బిట్స్ ప్రతి టెట్లో వస్తున్నాయి, జాగ్రత్తగా చదవండి. అంగవైకల్యం గల వ్యక్తి రాజకీయాల్లో రాణించడం పరిహారం. అంటే ఒక రంగంలో రాణించలేనటువంటి వ్యక్తి వేరొక రంగంలో విజయవంతంగా రాణించటాన్ని పరిహారం అంటారు. అంగవైకల్యం ఉంది కాబట్టి స్పోర్ట్స్లో కానీ చదువులో కానీ రాణించలేడు, కానీ రాజకీయాలలో బాగా రాణించవచ్చు, దాన్ని పరిహారం అంటారు. మనసులో కోపం ఉన్న వ్యక్తిని పదే పదే పొగడడం అనేది ఏమిటి అన్నారు? ప్రేరకం తారుమారు. అంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక ఒకటి మాట్లాడటం ప్రేరకం తారుమారు. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించటం అనే సామెతలో ఉన్న రక్షక తంత్రం ప్రక్షేపణం. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించటం ప్రక్షేపణం. తనతో పాటు ఇతరులకు ఆపాదించటం అనేది ఏ రక్షక తంత్రానికి చెందినది? ప్రక్షేపణం. తనతో పాటు ఇతరులకు కూడా ఆపాదించటం ప్రక్షేపణం రక్షక తంత్రానికి. క్రికెట్ ప్లేయర్ కావాలనుకున్న శేఖర్ కుదరకపోవడంతో తన కొడుకుని క్రికెట్ ప్లేయర్ని చేశాడు. ఇది ఏ రక్షక తంత్రాన్ని సూచిస్తుంది? తదాత్మీకరణం. అంటే తన తన కోరికలను తన కుమారుల ద్వారా లేదా ఇతరుల ద్వారా నెరవేర్చుకోవడాన్ని తదాత్మీకరణం అంటారు. పరీక్షలు అంటే ఇష్టం లేని వ్యక్తి అసలు పరీక్షకే హాజరు కాకపోవడం ఏ రక్షక తంత్రంని తెలుపుతుంది? ఉపసంహరణ. అంటే పరీక్షలు అంటే ఇష్టం లేదు, రాసిన పాస్ అవ్వరన్నటువంటి నమ్మకంతో అసలు పరీక్షకే హాజరు కాకపోవడం ఉపసంహారం, దాన్ని ఉపసంహరణ చేసుకోవడం అవుతుంది. రక్షక తంత్రాలు అనే భావనను ప్రవేశపెట్టిన వారు మొదటిసారిగా సిగ్మండ్ ఫ్రాయిడ్. మొట్టమొదట రక్షక తంత్రాలు అనే భావనను ప్రవేశపెట్టిన వారు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అండి. మరొకసారి ప్రతి ఒక్క టాపిక్ రక్షక తంత్రాల నుంచి compulsory one or two bits ఉంటాయి.